ఎవరైనా ఎప్పుడైనా ఈ చిత్రం చూసారా? నడిరాత్రి తొలివేకువరేకా, నిదురించే రెప్పలపై ఉదయాలను చిత్రించే ఒక చల్లని మది పంపిన లేఖ, గగనాన్ని నేలను కలిపే వీలుందని చూపేలా ఈ వింతల వంతెన ఇంకా ఎక్కడి దాకా, చూసేందుకు అచ్చంగా మన భాషే అనిపిస్తున్న అక్షరము అర్థం కాని ఈ విధిరాత, కన్నులకే కనపడని మమతల మధురిమతో హృదయాలను కలిపే శుభలేఖ. ఓ ఎవరైనా ఎప్పుడైనా ఈ చిత్రం చూసారా? నడిరాతిరి తొలివేకువరేఖ, నిదురించే రెప్పలపై ఉదయాలను చిత్రించే ఒక చల్లని మది పంపిన లేఖ. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి లిరిక్స్? ఈ స్వీట్ లాగా తీయగా ఉన్నాయి కదా, అందుకే సాంగ్ పాడాలనిపించింది ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు మీరు చూసారు కదా, ఇదేంటి దేనికంటే ప్రిపరేషన్, ఇది కొబ్బరి లడ్డు అండి. కొబ్బరి ఉందని చెప్పేసి ఇంకా పిల్లల కోసం నేను ఈ స్వీట్ చేశాను. చాలా బాగా వచ్చింది అండ్ ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి. చూసారు కదా, నాకు ఫస్ట్ నా దగ్గర నాలుగు కొబ్బరి చిప్పలు ఉంటే అవి బాగా కూరేసుకున్నాను. అవి అది ప్యాన్ పెట్టేసుకుని అందులో వేసేసి వాటర్ ఏమి లేకుండా బాగా డ్రైగా ఫ్రై చేసేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత బెల్లం నాకు నాలుగు కొబ్బరి చిప్పలకి ఒక హాఫ్ కిలో పట్టిందండి నాకు బెల్లం కరెక్ట్గాను. అంటే ఒక కేజీ తీసుకొచ్చాను, అందులో సగం అయిందండి, అంటే ఒక హాఫ్ కిలో పట్టింది. హాఫ్ కిలో బెల్లం వేసేసుకున్న తర్వాత బాగా కింద అంటుకోకుండా బాగా కలుపుకోవాలండి. మొత్తం ఫస్ట్ కలుపుకోవాలి, తర్వాత బెల్లం వేసుకుంటూ కూడా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నట్టు కలిపేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడాను మనకి ఉడికిందో లేదని తెలిసిపోద్దండి. మీకు ఏమన్నా ఉడకలేదు అనిపిస్తే అలా కూడా ఉడికిపోతుంది. లేత కొబ్బరి అంటే కొంచెం ముదరగా ఉంటే కనుక కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం వాటర్ పోసుకున్నారంటే మీకు బాగా ఉడికిపోతుంది. లాస్ట్లో ఉడికిందో లేదో చూసుకుని దాన్ని దింపేసుకున్నాక అది చల్లారిన తర్వాత లడ్డూలాగా చేసేసుకుంటే కొబ్బరి లడ్డు రెడీ అండి. కొంచెం నెయ్యి కూడా వేసుకోండి లాస్ట్లో, కొబ్బరి చేతికి అంటుకోకుండా బాగా వస్తాయి అనమాట. చాలా బాగున్నాయి, మా పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీటి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.